ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ రెండు పళ్ళ కోడకు వ్యాపారం నడుస్తుంది.
ఫుల్ ఆర్కేఎల్ బిస్.
ఎట్లా చెప్పు చాలు. పదహైదు పడుకుంటా.
లక్ష పదహైదు కట్టుకుంటావు అని అడుగుతున్నాడు తిరుపతి.
అడిగాను, ఎనిమిది అడిగారు. ఎంత వాళ్ళకి లక్ష ఐదుకి వెళ్ళా? ఏ రెమ్మల ఏ లజే నువ్వు రాదా వాళ్ళు పోయాలి పాపం. లే లే నువ్వు అట్లా అడుగుతా.
నానా ఫస్ట్ బేరం అయినామేనా, మా కూడా ఫస్ట్ బేరం చేసిన పెద్ద మనిషి.
సరే సరే సరే.
ఊకే ఏంటికంటే మీరు వస్తున్నారు కదా, ఏ మీరు ఏ గోపి ఏ ఏమనలేంలే నానే మనకెంపల్లి అక్కనే ఏ లేదబ్బా.
ఎవరు నీది?
ఇక్కడ గుంజనా
సింగిల్ కోడే రెండు పళ్ళ కోడే లక్ష పదహారు వేలు అంటున్నారు. లక్ష ఐదు వేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారు.
లేదు పది కడితే ఎలా? పది కడితే
ఏ నువ్వు ఆ మాట అనొద్దు.
రోడ్కే ఇస్తావు బయట ఎంత చాలు.
ఎనిమిది వేలు నీవు అట్లా అట్లా అనొద్దు అనొద్దు. మేము ఇంతమంది నీకు చెప్తున్నాం, ఇంతమంది నీకు చెప్తున్నాం.
ఇక్కడ ఇక్కడే చెప్తా. పదివేలకు అడిగితే ఇయ్యలే, పదివేలకు అడిగితే ఇయ్యలే. ఇవాళ నన్ను బేరం చంపించినావు
నీ ధైర్యం చెప్పండి అన్న.
నువ్వు. వదిలేస్తా. పన్నెండుకు పన్నెండుకు.
ఒకటి పదా? లక్ష పదివేలు రెండు పళ్ళ కోడే సింగిల్ కోడేను లక్ష పదివేలకైతే బేరం దిగింది. నీవే నాకున్నది? యా ఊరు నీది?
మాది మొక్తాలు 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 మండలం
మక్తల్ పాక. యా ఊరు? అంకెన్పల్లి.
అంకన్పల్లి
ఊరు పేరు చెప్పు, పుట్టిన ఊరు చెప్పకుండా మక్తలాటవు కదా.
అంకన్పల్లి
లక్ష పదివేలు అయిపోయింది రెండు పళ్ళ కోడే. ఫండ్స్ ఓకే ఓకే.
అంకన్పల్లి
ఏం పేరు నీ పేరు?
సౌరానా
సవరాన్న. ఉంది జత దానికి?
ఉంది.
జత ఉంది అంట. సింగిల్ కోడనే కొన్నాడు.
ఆడ కొన్నాం వేరే.
ఇంకొకటి కూడా ఇన్నే కొన్నావా?
అవు, అది ఎనభై ఏడు వేల ఐదు వందలు.
అదేం రేటు పెట్టి కొన్నావు? ఎనభై ఏడు వేల ఐదు వందలు పెట్టి అది కొన్నాడు. ఇప్పుడు ఇది లక్ష పదివేలు పడ్డది. ఫండ్స్ దీనికి రేట్ అదే కదా, అదే కదా.
అదే అదే
రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒకటి పది. ఇదే ఇదే.
ఎన్ని పంట వేసింది?
నాలుగు ఉంది.
రెండు ఉందే కదా.
ఓ, ఇంకా పళ్ళు ఉండేవి అవి కూడా.
ఉమ్.